ఈరోజు పొజిషన్ ఏమంటే ఖచ్చితంగా శిల్ప బ్రదర్లు ఆయన ఏదో ఇంతకుముందు అనుకుంటుంటే ఏదో కంపెనీలు ఎట్లా ఉందనంటే ఏదో ఇద్దరు ముగ్గురు కలిసిన ఒకే కుటుంబం వాళ్ళు ఏదో పెట్టుకుంటుండ్రు, శేషయ్య బ్రదర్స్ అని లేకపోతే వెంకటరామ సన్స్ అని. వీళ్ళు శిల్ప బ్రదర్లు రెండు నియోజకవర్గాలను ఆక్రమించుకొని వ్యాపారం చేస్తున్నారు. వాళ్లకు మన ఫారూక్ గారికి చాలా తేడా ఉంది, సీనియారిటీ ఉంది. అసలు ఏంటి, స్పీకర్గా కూడా పనిచేశాడు ఆయన, ఒక మంత్రిగానే కాదు. లెజిస్లేటివ్ అఫైర్స్ అంటే ఏంటి, క్యాబినెట్లో ఎట్లా డెసిషన్స్ ఉంటాయి, ఏ రకంగా ప్రజాసేవ చేసేదానికి చట్టబద్ధంగా ఏ రకంగా ఉండాలి అన్నటువంటిది ఆయనకు తెలిసినంతగా ఈ శిల్ప బ్రదర్లకు, కాటసాని బ్రదర్లకు, ఇవన్నీ కంపెనీలు బ్రదర్లు, ఈ కంపెనీలకు వీళ్లకు తెలియదు. ఇది చాలా మంచి వ్యక్తి. శబరమ్మ గురించి ఇంకా నేను నా కూతురు గురించి నేనే చెప్పుకుంటే నేను డబ్బా కొట్టినట్టుంటాను, కానీ బాగా స్పీచ్ ఇవ్వగలదు పార్లమెంట్లో, ఖచ్చితంగా పార్లమెంట్లో న్యాయం చేయగలదు. ఎందుకంటే మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు చూడండి మీరు, తీగల వంతెన, అదేదో కేబుల్ బ్రిడ్జ్, అది సంగమేశ్వరము సిద్ధేశ్వర I mean అక్కడ ఉన్నటువంటి తెలంగాణకు మధ్యన తీగల రోడ్డు వస్తుంది ఇక్కడ. ఆ రోడ్డులో కూడా ఆదాయాలు పొందారు మన బ్రదర్లు. ఈరోజు ఆ రోడ్డు వస్తున్నప్పుడు కృష్ణా రివర్ను దాటి యువతలికి రాయలసీమలోకి రావాలనంటే తెలంగాణ నుంచి సోమశిల నుంచి సంగమేశ్వరానికి రావాలంటే ఆ బ్రిడ్జి కట్టాలి. ఆ బ్రిడ్జి తీగల వంతెన, అది దాని మీద తీగల వంతెన ఊరికే పోయి ఆడ సెల్ఫీలు దిగనీకే, హనీమూన్ కపుల్ పోయి సెల్ఫీలు దిగనీకే, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ పోయి సెల్ఫీలు దిగనీకే పనికి వస్తుంది, కానీ రాయలసీమకు పనికిరాదు.
దయచేసి వేదిక మీద
ఈరోజు అరవై టీఎంసీల నీళ్లు బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ అక్కడ కనుక నిర్మాణం చేస్తే ఈ రాయలసీమ కరువు తీరుతుంది.
చాలా మంది అతిథులు, వేదికను అలంకరించిన వారు అందరూ కూడా వక్తలే. వక్తలకు ఎంత సమయం ఇచ్చినా మాట్లాడగలుగుతారు.
ఈ ఎనిమిది రోజులకు ఒకసారి నంద్యాలలో నీళ్లు, మంచినీళ్లు, ఈ దొంగ నా కొడుకులు ఎనిమిది రోజులకు ఒకసారి, ఎయిట్ డేస్ ఒకసారి నీళ్ళు ఇచ్చే వాళ్ళే.
ఎందుకంటే మందు.
మనుషులు రాయాలి, అది రాసింది ఇదిగో నేను చెప్పిన వాళ్ళు ఆ సలహాదారు. దాంట్లో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది మిగిలిన వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు మిగిలినటువంటి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. టీవీలకు హత్తుకొని పోయినారు. నిన్న ఇది ఏం చెప్తారో మా జీవితాలన్నీ అన్ని మారిపోతాయి, పేదరిక నిర్మూలనవుతుంది, ఉద్యోగాలు వస్తాయి పిల్లలకు, ఉద్యోగ ఉద్యోగస్తులకు జీతాలు వస్తాయి, మరి మహిళలకు ఎన్నెన్నో వరాలు ఇస్తారైనా ఈ ప్రాంతమంతా బాగుపడుతుంది ఆంధ్రప్రదేశ్ అనుకుంటే ఈ సజ్జల కొర్రల లేకపోతే జొన్నల అనే సలహాదారులు ఇచ్చిన మేనిఫెస్టో నేను చదివితే రాయి తీసుకొని ముఖము ప్రజలలోకి ఎట్లా పోవాలరా, ఏ విధంగా బాగలరా? వాళ్ళేమో అమ్మా మహిళలు, మేము ఇంట్లో కూర్చున్నారమ్మా, మేము మీకు వంటలు చేసి మేము పెట్టాము, మీరు బస్సులు ఫ్రీ, యాడికన్నా పోండి ఫ్రీ, ముందర ఆర్డర్ ఇచ్చి పోండి, మేము మీకంతా మీరు ఎక్కడికన్నా పోండి, కర్నూలుకు పోండి, తిరుపతికి పోండి, యాడికన్నా పోండి ఫ్రీ మీకు. మరి అటువంటివి స్కీమ్స్ పెట్టారు, మహిళలకు ఫ్రీ పాసులు. ఇదే రకంగా ఈరోజు ఉన్నటువంటి పెన్షన్లు నాలుగు వేలు, ఈ బాకీ కూడా మూడు వేలు కట్టి ఏడు వేలు అంట. ఇదే కాదు మూడు సిలిండర్లు. ఇది ఏ జగన్ మేనిఫెస్టోలో ఒక్కటి లేకుండా పోయింది. అదేమంటే మనం మూడు సిలిండర్లు ఇస్తామంటే ఆయన ఏమైనా నెలకు ఒక ముప్పయో నలభయో ఈ seventy five by one seventy five, తర్వాత మెగా డిఎస్సి అనే ఒకటి ఒక విస్కీ, అవి ఏమన్నా ఇస్తాడేమో అనౌన్స్ చేస్తాడేమో అని తాగుబోతులు కూడా ఎదురు చూసి వాళ్ళు టీవీలు వాళ్ళ నిన్న. ఈ రకంగా అందరిని ఎవరిని కూడా ఈరోజు తృప్తిపరచని మేనిఫెస్టో అది. చాలా మంది డిసప్పాయింట్ అయిపోయినారు. ఉన్నటువంటి కొంచెం ఏదో ఉండే నిన్నటి వరకు, నిన్న మధ్యాహ్నం వరకు వైఎస్ రాజశేఖర వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమో ఇస్తారులే, ఆయన ఉందాంలే అన్నటువంటి కొంతమంది కూడా ఈరోజు ఇచ్చి పెట్టి తెలుగుదేశానికి ఓటేసే పరిస్థితి వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ తిక్కోని చేతుల్లో రాయింది, ఎప్పటికైనా ఎవరికి కొట్టారో తెలియదు. ఈరోజు నిన్ననే నేను ఆటో దగ్గర పోతే లారీలు వాటికి ఎంతన్నా మూడు వందలు నాలుగు వందలు ఉంటే ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ ఈరోజు ముప్పై వేలు ట్యాక్స్ ఇస్తున్నాడు. ఎట్లా బతుకుతారు? రైతులకైతే సబ్సిడీలు లేవు. రైతులు ఈ రోజు చూడండి మీరు, తీగల వంతెన, బదులు bridge cum barrage, Alaganuru reservoir repair చేసింది, అదే రకంగా గుండ్రేవుల కట్టింది లేదు. ఇదే కాదు, తాగునీటి సమస్య తెచ్చి పెట్టారు.
ముఖ్యంగా ఒక జీవో ఇచ్చారు, నూట పదమూడు అనుకుంటా జీవో నంబర్. దానివల్ల రాయలసీమలో ఎక్కడా కూడా నీటి పారుదల ప్రాజెక్టులు కట్టొద్దన్న జీవో ఈ పిచ్చోడు చేతిలో రాయి పెట్టుకొని రైతులను కూడా కొట్టాడు, రాయలసీమను కూడా కొట్టాడు. ఏ రాయలసీమ అంటే చెప్పారు వీళ్ళంతా, రాయలసీమ ఇది పుట్టింది నంద్యాల పట్టణంలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గతంలో సీడెడ్ అని ఉండింది దీనికి పేరు. మహానుభావులు కలిసి ఇక్కడ కూర్చొని సీడెడ్ కాదురా, దీనికి రాయలసీమ అని పేరు పెట్టాలని ఈ పవిత్రమైన నంద్యాలలో కూర్చొని పెట్టారు ఈ రాయలసీమకు పేరు. ఈరోజు ఈ కంపెనీలు, ఈ బ్రదర్లు, ఈ యొక్క సన్స్, అటువంటి పార్ట్నర్షిప్లు, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు వచ్చి కూర్చున్నాయి ఇక్కడ. వీళ్ళని తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. వీళ్ళిద్దరు పోవాలంటే ఒక వైపున బ్రహ్మానంద రెడ్డి గారు ఆయన పోవాలన్నా, ఇదిగో ఈ శిల్ప బ్రదర్లు పోవాలన్నా రెండు దెబ్బలకు రెండు, ఒకటే దెబ్బకు రెండు పిట్టలు రాలేదు ఖాయం. ఆ దెబ్బ కొట్టేది ఈ గురువులో మన రాజకీయ గురువు పాలు కాదు. అదే రకంగా ఒక యంగ్స్టర్ ఈరోజు శబరి గారు ధైర్యమే. నేను ఒకటే అప్రిషియేట్ చేస్తున్నా, పార్లమెంటుకు కంటెస్ట్ చేయడం ఒక మహిళ ఒక ధైర్యమే. ఖచ్చితంగా నా దగ్గర ఉన్న రిపోర్ట్స్ ప్రకారంగా ఈ స్టేట్ లో ఈ రాయి పట్టుకొని ఎవరి మీద వేయాలో ఎదురు చూసేటటువంటి జగన్మోహన్ రెడ్డిని సాగనంపే పరిస్థితి వచ్చింది. మీరు write it on the wall అంటారు ఇంగ్లీష్ లో, తెలుగులో ఏమనాలన్నాడు ఆ రాసి పెట్టుకోండి పెద్ద అక్షరాలతో, పది సీట్ల కంటే ఎక్కువ రావు జగన్మోహన్ రెడ్డి గారు. పార్లమెంట్ కూడా మన తప్పిదాలతో రెండు మూడు పోవచ్చమే తప్ప ఇంకోటి కాదు. దీంట్లో మనం అన్ని శక్తులు వడ్డుతున్నా, అందరూ కూడా సమ్మద్దతుగా ముందుకు వస్తున్నారు. ఈరోజు చెప్తున్నారు మీరు, మరి జనసేన ఈరోజు పూర్తి సపోర్టు భాజపా. అరే భాజపా, మరి భాజపాతో పొత్తు లేకుంటే మీరు చెప్పండి, ఏమన్నా ఇటలీ కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకున్నా, అది వచ్చేది లేదు, సచ్చేది లేదు. మనకు డబ్బులు లేకుండా ఇప్పుడు అల్లాడుతున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మొదటి నెలలోనే అలజడి మొదలైతుంది. పొత్తు లేకుంటే అసలు జీతాలు ఉండవు, సంక్షేమ కార్యక్రమాలు ముందుకు పోవు. రాజధాని పాడు చేశాడు జగన్మోహన్ రెడ్డి, రాజధాని లేకుండా చేశాడు మహానుభావుడు. ఇది ఒక పెద్ద గిన్నీస్ బుక్ లో, బుక్ ఆఫ్ రికార్డ్స్ లో ఎక్కాలి. రాజధాని లేని స్టేట్ నుంచి పరిపాలించినందుకు పద్మభూషణ్, పద్మ విభూషణ్, ప్రైజ్ కూడా ఇవ్వాలి ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు చూడండి, మీరు పూర్తిగా మీకు తెలియజేస్తున్న నమ్మకం, పోతాడు ఈయన, పోతాడు లండన్కు పోతాడు, ఈడు ఉండడు, లేకపోతే తిహార్ జైలుకు పోతాడు, ఈడు ఉండడు, లేకపోతే చంద్రబాబు నాయుడు అక్రమంగా అరెస్ట్ చేసి పెట్టిన రాజమండ్రి జైలు ఎదురు చూస్తా ఉంది ఒక రెండు నెలలకి ఈయన పోవాల్సిందే ఆడికి. ఇదే చంద్రబాబు నాయుడు ఎక్కడైతే ఉన్నాడో అదే కటకటాలు, అదే సెల్లు ఎదురు చూస్తుంది ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు. మద్యం పానములో విఫలం, ఇసుకలో విఫలం, ఇసుకైతే బంగారుతో సమానమైంది నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం వల్ల. ఈరోజు రైతులు ఇప్పుడే చెప్పారు మన అడ్వకేట్ గారు, ఆయన చట్టాలు ఏం తెచ్చారు, అందుకే తిక్కబట్టింది ఈయనకు. ఈయన మతి స్థిమితం లేదు ఈయనకు. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో మోడీ గారి దగ్గరికి పోయి అడిగింది ప్రాజెక్టుల విషయంగా, పోలవరం విషయంగా, ప్రజా సంక్షేమంగా, ఇంకోటి ఏది కాదు, రైతులు కాదు, రైతు కూలీలు కాదు. ఈయన అడిగిందంతా పోయేది ఆ కుతుబ్ మినార్ దర్శనం చేసుకునేది, లోపలికి డాడీ డాడీ అని పోయేది. పోయే డాడీ ఆ ఓడు ఇరుక్కున్నాడు, నేను వాయిదా వేసుకుంటున్నా డాడీ అంటే వాయిదా వేసుకున్నాడు తప్ప రాయలసీమ కోసం కానీ, ఆంధ్రప్రదేశ్ కోసం కానీ, రాజధాని కోసం కానీ, ఇండస్ట్రీస్ పరిశ్రమల కోసం కానీ, పెట్టుబడుల కోసం కానీ దేనికోసం ప్రయత్నం చేయలేదు. ఆయన చేసిందంతా కేసులో, బెయిల్లో ఇవి తప్ప ముఖ్యమంత్రి గారికి ఇది చేశారని చెప్పేది ఏది లేదో. ఈరోజు ఆయనను వెంటాడుతున్నది వెంటాడుతున్నది తన చిన్నాయన వివేకానంద రెడ్డి ఆత్మ తప్ప ఇంకోటి కాదు. అయిపోయింది ఈయన కథ. అందుకే తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆ మంచి క్యాండిడేట్ అందరూ గెలవబోతున్నా. ఒక పెద్ద గాలి ఉంది. ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో జగన్కు వీసిన గాలి అంతకంటే రెండంతలు ఎక్కువ గాలి వీస్తుంది రాష్ట్ర తెలియజేస్తున్నా.